గతంలో లోకేష్ గారు ఏదైతే రెడ్ బుక్ రెడ్ బుక్ తెస్తున్నాము, రెడ్ బుక్లో ప్రతి ఒక్కరి పేరు నమోదవుతుంది అని చెప్పినప్పుడు చాలామంది చాలా పెద్ద అంటున్నాడు, ఎర్ర ఎర్ర బుక్ అంటున్నాడు, అది ఇది అని చెప్పేసి చాలామంది చాలా విధి విధాలుగా మాట్లాడారు. అయితే ఆ సమయంలో అసలు వాడికి పిచ్చి పట్టింది, అసలు ఏంటి ఇలా చేస్తున్నాడు అది ఇది అని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున టీవీ రేట్ టీవీ రేట్లతో కూడా అనేక మంది చాలా పెద్ద పెద్ద మాటలు అన్నారు. కానీ టీడీపీ పార్టీ ఒకసారి అది కూడా ఏర్పడి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రెడ్ బుక్ రాజ్యాంగం అనేది ఎలా అమలవుతుందో మనం చూస్తున్నాం. ఈ మధ్యకాలంలో చాలా పకడ్బందీగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎంత భయంకరమైన ఒక సంఘటన సృష్టిస్తున్నారో మనం మధ్యకాలంలో చూస్తున్నాం. సో కాబట్టి ఏదైనా ఒకటి ఏదైనా ఒకటి ఎగ్జాంపుల్గా చెప్పినట్టయితే తన పుట్టలో చేయి పెడితే కుట్టకుండా వదులుతుందా అన్న ఒక దాంట్లోంచి మొదలైన ఈ ఈ యొక్క సంఘటన ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా చాలా తీవ్రమైన అసంతృప్తి నెలకొనింది. అంటే టీడీపీ చేస్తున్న రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ ఎర్ర బుక్లో నమోదైన పేర్లను ప్రతి ఒక్కరిని కూడా ఒక్కొక్కరిగానే అరెస్ట్ చేస్తున్న తీరు కావచ్చు, ఎంటిని కూడా ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అనేది ఆంధ్రప్రదేశ్లో నమోదైందని వైఎస్ఆర్సీపీ పార్టీ చాలా బలంగా నమ్మింది. సో కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీనే కాదు, యావత్తు వైఎస్ఆర్సీపీ కేడర్ కూడా పూర్తిగా నమ్మింది. అంటే డెఫినెట్గా వచ్చేసి ఇది టీడీపీ పార్టీ చేస్తున్న రాజ్యాంగ వ్యవస్థను చేతిలో పెట్టుకొని రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తుంది అనే వాదనలో బలంగా నిలిచింది. అది ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో కూడా మెదులుతున్న దృశ్యాలు కూడా చూస్తున్నాం. సో కాబట్టి దీనికి భిన్నంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు దాంట్లో నుంచే మొదలు పెట్టుకొని ఈరోజు ఏదైతే బ్లూ బుక్ అంటూ బ్లూ బుక్ అంటూ ఒక డిజిటల్ బుక్ అంటూ ఏర్పాటు చేస్తాం, దానికి భిన్నంగా దాన్ని తలదన్నే విధంగా పది రెట్లు ఎక్కువ స్టాండర్డ్గా ఉండే విధంగా కూడా దాన్ని తీసుకొస్తాము. మా కార్యకర్తలను ఏ ఒక్కరు కూడా చేయి వేసినా వాళ్ళ మీద ఏదొక్క కేసులు వచ్చినా కూడా వాళ్ళందరినీ కూడా తప్పకుండా జైల్లో పెట్టే పని మేము చూస్తాం. దానికి సంబంధించి ఒక ప్రణాళిక సిద్ధం చేస్తాం. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత దానికి సంబంధించి ఒక చట్టాలను ఏర్పాటు చేస్తాం అనే విధంగా కూడా ఆయన కార్యకర్తలకు భరోసా ఇచ్చిన తీరు కూడా నిజంగా ఆకర్షణీయంగా ఉంది. అంటే ఈరోజు ఏదైతే కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ అంటూ గతంలో పేర్లు మాత్రమే నమోదు చేసుకున్నారు. కానీ ఈరోజు ఏ ఒక్క సంఘటన కూడా మర్చిపోకుండా కూడా వైఎస్ఆర్సీపీ కేడర్ సంబంధించిన, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తుల్ని ఎవరెవరైతే ఇబ్బంది పడుతున్నారో, అధికార పార్టీలో ఉంటున్న వాళ్ళు పెడుతున్నారో వాళ్ళది ఆడియో వీడియోల సహా కూడా పూర్తిగా కూడా స్టోరేజ్ చేయండి, పూర్తిగా దీంటి అన్నింటిని కూడా బలంగా ఒక పకడ్బందీగా ప్లాన్ చేసి ఒక దాంట్లో అమర్చండి, రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత చుక్కలు చూపిస్తామని జగన్మోహన్ రెడ్డి గారు ఓపెన్గా చెప్తున్నా. అంటే నిజంగా ఇది వైఎస్ఆర్సీపీ పార్టీకి చాలా బలమైన ఒక భయంకరమైన సంఘటన నుంచి ఎదుర్కొనేదానికి రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో తెచ్చుకునే దానికి ఒక బలమైన అస్త్రంగా మారుతుందనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది.